జాతకర్మ మనిషికి జరిపే ప్రప్రథమ సంస్కారం ఇది. ఈ సంస్కారాన్ని బిడ్డ పుట్టిన రోజే కానీ లేదా పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజున కానీ జరపాలని శాస్త్రం. ప్రసవానికి ఒక మాసం ముందే ప్రసూతి గృహాన్ని వాస్తుశిల్పాచార్యుల సూచనల మేరకు తూర్పు లేదా ఉత్తరం లేదా దక్షిణ వాకిలితో నిర్మించి వారి ఆశీర్వాదం తీసుకొని దేవతలను పూజించి సంతానము గల ముత్తైదువలు మంత్రసానులతో ప్రసవ దినానికి మూడు లేదా నాలుగు రోజుల ముందు ఆ గృహంలో ప్రవేశించాలి. ప్రసవ దినాన స్వర్ణశిల్పాచార్యులచే నూతనంగా చేయించిన బంగారు ఉద్ధరణితో బాగా రుద్దిన తేనెను నెయ్యితో కలిపి శిశువు నాలుకకు నాకించాలి. తర్వాత బియ్యమును యవలను కూడా నాకించాలి. తదుపరి సోష్యంతి హోమం నిర్వహించాలి. సంస్కార విధానం ఎలాగంటే, శుభదినాన సంకల్పం చెప్పుకొని గణపతి పూజ పుణ్యహవాచనము జరిపించి తండ్రి తన ఒడిలో శిశువునుంచుకోవాలి. ఆచార్యుల వారి విధానాల మేరకు కొన్ని వేద మంత్రాలను శిశువు కుడి చెవిలో చదివి శిశువు చేత నెయ్యి కలిపిన తేనెను, బియ్యాన్ని, యవలను నాకించాలి. తరువాత శిశువుకి స్నానం చేయించి సోష్యంతి హోమం జరిపించాలి. తరువాత శిశువుకు మాతృస్తన్యం ఇప్పించాలి. తదుపరి కులాచారము, కుటుంబాచారములు పాటించి ఒక శుభ నక్షత్రమున శిశువు తల్లికి పగటిపూట స్నానము చేయించాలి. పన్నెండవ రోజున గృహశుద్ధి కొరకు స్వస్తి పుణ్యహవాచనము జరిపించి శాంతి హోమము చేసి ఆచార్యులకు భోజన దక్షిణ తాంబూలాదులనిచ్చి నమస్కరించాలి.